Electronic media, print media మిత్రులకు నమస్కారాలు. 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మాయమాటలు చెప్పి, అదేవిధంగా ఎన్నికలలో 87% గిరిజనులు ఓట్లు వేసుకొని అధికారంలో వచ్చిన తర్వాత అదే గిరిజనులకి అక్రమ కేసులు పెట్టి హత్య చేయించిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి. రేపు 2024 ఎన్నికలలో మరోసారి మోసం చేయటానికి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డికి గిరిజనులు బాగోక్షేమాలు అక్కర్లేదు. ఆయన కావాల్సింది కల్లా కులాలు మతాల మధ్య చుచ్చు పెట్టడం, ఎన్నికలలో సారాలో మద్యపాన నిషేధం ఏదో పెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ గిరిజనుల డెవలప్మెంట్ ఆయనకు అక్కర్లేదు. గిరిజనులకు సంబంధించిన 16 సంక్షేమ పథకాలని రద్దు చేశాడు. దాంట్లో బిఐఎస్ స్కీమ్, ముఖ్యంగా ఈ బిఐఎస్ స్కీమ్ వల్ల 17,000 మంది గిరిజన విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. ఇవాళ విద్యా వ్యవస్థ గిరిజనులకి దూరం అయింది. ఎందుకంటే గిరిజనులు చదువుకోవాలంటే బిఐఎస్ స్కీమ్ తీసేయటం వల్ల చాలామంది అవస్థలు పడ్డారు, విద్యకు దూరం అయ్యారు. ఈరోజు ఏం దిక్కుతోచని పరిస్థితుల్లో గిరిజనులు ఉన్నారు. ఈ ప్రభుత్వంలో చాలామంది గిరిజనులు వలసకెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఆర్థిక స్థితిగతులు బాగలేదు. ఊళ్ళలో గ్రామాలలో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి డెవలప్మెంట్ అనేది లేదు. డెవలప్మెంట్కి సంబంధించింది డిటిడబ్ల్యూఓ, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ని కూడా తీసేయటం, నా ఎస్టీలు నిధి చేస్తా అది చేస్తానని మాయమాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ గిరిజనులకు ఉపాధి లేక వాళ్ళకి సంబంధించిన ఇన్నోవా బండ్లు కానీ బొలెరో బండ్లు కానీ ఆ పథకాలు మొత్తం తీసేయటం వల్ల దిక్కుతోచని పరిస్థితిలో జగన్మోహన్ ఇవాళ గిరిజనులు ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో ఏం చేయాలో తోచని స్థితిలో గిరిజనులు ఉన్నప్పటికీ వాళ్ళ గురించి ఒక్కరోజు కూడా ఈయన పట్టించుకోవట్లేదు. గిరిజన సంక్షేమ శాఖ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర ఉన్నాడు. ఆయన తూతు మంత్రంగానే ఆయన ఉన్నాడు. కానీ ఆయన గిరిజనుల గురించి ఏ రోజు సమీక్ష చేయలేదు. ఇవాళ మారుమూల ఏజెన్సీలలో, ఐటీడీఏలలో అవినీతి ఏరులై పారుతూ ఉంది. అదేవిధంగా గిరిజనుల మీద ఈ ప్రభుత్వం చేసిన దాడులను ఒక్కరోజు కూడా ఈ ప్రభుత్వం దాని గురించి సమీక్ష చేయలేదు. మొన్న మీరు చూశారు. ఎందుకంటే మన పల్నాడు జిల్లా రెంటచింతల మండలం మల్లవరం గ్రామంలో ఒక గిరిజన మహిళ త్రాగటానికి మంచినీళ్ళు అడిగితే ఆమెని ట్రాక్టర్తో తొక్కించి హత్య చేశారు.
గత 3 సంవత్సరాల క్రితం అదే పల్నాడు జిల్లా నకిరికల మండలం శివాపురం తండాలో ఒక గిరిజన మహిళ మంత్రిబాయిని కూడా ట్రాక్టర్తో తొక్కించి హత్య చేశారు. ఇది వాళ్ళకి కేసులు కూడా లేవు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనుల మీద దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, అదేవిధంగా అక్రమ కేసులు పెడుతున్నారు. వాళ్ళకి ఏం చేయాలో దుక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఏం చేయాలనే ప్రభుత్వానికి వాళ్ళకి సలహా ఇవ్వడానికి కూడా గిరిజనులకు పనికి రావట్లేదు. ఎందే సలహా చెప్పాలన్నా వినే స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని నేను కోరుచున్నాను సోదరులారా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 500 జనాభా గల తండాలకి గూడాలకి ప్రత్యేక పంచాయతీ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి నిధులే ఆపేశారు. ఎందుకంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారు, వీళ్ళకి నిధులు ఇవ్వకూడదని అంటున్నారు. కేంద్రం నుంచి వచ్చే NSTFDC స్కీమ్ను కూడా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో గిరిజనులు అభివృద్ధి కాకూడదా? కానీ ఓట్లు వేయటానికే పనికి వస్తారా? ఇది దిక్కుతోచని పరిస్థితుల్లో ఇవాళ గిరిజనులు ఉన్నారు. దానికి పట్టించుకునే నాదులే. రేపు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ వాళ్ళు చేసే హడావుడికి, వాళ్ళు చేసే మాయ మాటలకి, వాళ్ళు చేసిన దుర్మార్గ పనులకి ఇవాళ గిరిజనులకు వాళ్ళకి తిరగనీయకూడదని, అదేవిధంగా గిరిజనులకి నేను ఒక గిరిజన నాయకుడిగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా డిఎస్సి అన్నారు, ఐటీడీఏలో పోస్టులు అన్నీ ఖాళీనే ఉన్నాయి, ఇప్పుడు దాకా భర్తీ చేయలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయితేనే డిఎస్సి పోస్టులు ఇస్తారు. ఇవాళ ఈ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి, అదే పోస్టులు ఇంకా భర్తీ చేయట్లేదు. ఈ ప్రభుత్వం గిరిజనుల వ్యతిరేక ప్రభుత్వం, ఈ ప్రభుత్వం దుర్మార్గ ప్రభుత్వం. ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి గ్రామాల్లో తిరిగే నైతిక హక్కు లేదు, గిరిజనుల దగ్గర ఓట్లు అడిగే హక్కు లేదు. ఈయన కోడికత్తి ఎన్ని డ్రామాలు ఆడినా కానీ ఇవాళ గిరిజనులు గ్రహిస్తారు. ఈ దుర్మార్గ ప్రభుత్వానికి రేపు రానని ఎన్నికల్లో గిరిజనులు తగిన రీతిలో బుద్ధి చెప్తారని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గిరిజనుల గ్రామాల్లో తిరిగి ఏదో మోబి పెట్టి ఓట్లు దండుకొని రేపు అధికారం రావాలని చూస్తున్నారు. అంత అమాయకులు కాదు గిరిజనులు, మీరు చేసే పనులకి ఎండగడతారని మీరు చూశారు. గాంధీ జయంతి నాడు అడవి హక్కుల పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఎవరికిచ్చారు? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకే ఇచ్చారు. నిజమైన గిరిజనులకు మాత్రం ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకిస్తే వాళ్ళకేం లబ్ధి పొందుతారని ఈయన తూతు మంత్రంగానే ఇచ్చి చేతులు దులుపుకున్నాడు ఈ ప్రభుత్వం. ఈరోజు గతంలో చట్టం తీసుకొచ్చారు, దీనికి ROFR. ఆ ROFRని పక్కదారి పట్టించిన ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
గిరిజన గురుకులాలలో ప్రత్యేక భవనాలు లేవు, ఏఎన్ఎం పోస్టులు కూడా లేవు. ఇవాళ ఈ గిరిజన గురుకులం ఓన్లీ కాంట్రాక్ట్ బేసిక్ మీదే నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళకి జీతాలు లేవు, 6 నెలలకు ఒకసారి ఇస్తారు. వీళ్ళకి ఏ రోజైనా కానీ గిరిజనుల గురించి ఒక్కరోజు పట్టించుకోవట్లేదు వీళ్ళు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వానికి, ఇలాంటి పనికిరాని ప్రభుత్వానికి, ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి రేపు రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతనా ఉంది. వీళ్ళకు ఓటు అడిగే నైతిక హక్కు కూడా వీళ్ళకు లేదని కోరుచున్నాను. ఎందుకంటే ఇవాళ గిరిజనుల గురించి చాలామంది చెప్పుకుంటే బాధాకర విషయం. ఏ గ్రామాలు చూడండి మీరు, మంచినీటి సమస్య, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. గిరిజనుల ఫండ్ మాత్రం ఏరే దారికి మళ్ళిస్తూ ఉన్నారు. గిరిజనులు నిధులు లేవు. గత బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయలు పక్కదారి మళ్ళిచ్చారు. సప్లా నిధులు, సప్లా ఉన్న నామకు వస్తాయి, ఆ సప్లా నిధులే లేకుండా చేసేసారు. ఈ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్కటి కూడా కిలోమీటర్ సీసీ రోడ్ వేసిన పాపాన పోలేదు. అంటే దీన్ని బట్టి ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, గిరిజనుల వ్యతిరేక ప్రభుత్వం, ఈ దుర్మార్గ ప్రభుత్వానికి నైతికంగా గిరిజనుల దగ్గర ఓటు అడిగే హక్కు లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక మారుమూల గిరిజన గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తే ఈ ప్రభుత్వంలో దాన్ని పట్టించుకోకపోగా డోలీ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇవాళ మేము పత్రికా రూపంలో చూస్తున్న చాలా గ్రామాలలో, ఏజెన్సీలలో డోలీని తీసుకొని తీసుకెళ్తున్నారు. రోడ్లు లేదు, కనీసం వేయాలనే ఆలోచన కూడా లేదు. ఎప్పుడో అమాస పుణ్యానికి ఆ తాడేపల్లి కొంప నుంచి బయటకు వచ్చి కులాల మతాల మధ్య చుచ్చుబెడతా ఉంటారు. అసలు ఈయన ఏం చేశాడు గిరిజనులకి? ఈయన కానీ వీళ్ళు మంత్రివర్యులు కానీ వీళ్ళకి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీకి గిరిజనులకు ఇది చేశామని చెప్పే ధైర్యం ఉందా? మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. ఒక నెల ఆగితే గిరిజనులకు న్యాయం జరుగుతుంది. ఈ మాయ మాటలకి, ఈ మోస ప్రభుత్వానికి, ఈ దుర్మార్గ ప్రభుత్వానికి నమ్మొద్దని నేను గిరిజన సోదరులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గిరిజనుల పరంగా అరకుకి టూరిజం ప్లేస్ పెట్టి కాఫీ తోటకి అభివృద్ధి చేస్తే ఈయన దానికి ఊసే లేకుండా చేశారు. నేను ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఒక్కసారి మోసపోయినాం, ఇంకా మోసపోవటానికి సిద్ధంగా లేం. కాబట్టి రేపు రానున్న ఎన్నికల్లో ఈ ప్రభుత్వం పోతేనే కనుక గిరిజనులకు న్యాయం జరుగుతుంది.
అదేవిధంగా ప్రజాస్వామ్యం అనేది బతుకుతుంది. ఈ జగన్ మోసపు రెడ్డి ఈయన ఘనుడు, ఈయన సొంత బాబాయిని చంపిన దుర్మార్గుడు మీరు చూశారు. ఇలాంటి వ్యక్తి ఓటేస్తే ఇది కూడా నేరస్తులకు ఓటేసి మనం చేసినట్టు అవుతాం. అదేవిధంగా నేను ఈ గిరిజన సంఘాల నాయకులకి, గిరిజనులకు తెలియజేస్తున్నా, ఇలాంటి దుర్మార్గులకు మాత్రం గ్రామాల్లో తిరగనీయకుండా గిరిజనులకు న్యాయం చేయాలని నేను కోరుచున్నాను సోదరులు.